కార్తీక పౌర్ణమి ప్రోగ్రాంలో రాం ప్రసాద్తో నాకు సుధీర్ కావాలి అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసిందట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ప్రోగ్రామ్స్ అంటే కేర్ ఆఫ్ అడ్రస్ జీటీవీ బుల్లితెర అనే చెప్పాలి. ఈటీవీ, జీటీవీలో ఖచ్చితంగా ప్రతి ప్రోగ్రాం కండక్ట్ చేస్తారు. ముఖ్యంగా మన తెలుగు సాంప్రదాయబద్ధంగా జరుగుతున్న ప్రతి పండగకి కూడా బుల్లితెర స్టార్స్ అందరూ కూడా సంబరాలు జరుపుకుంటారు. ఇక ఈ నేపథ్యంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా కూడా బుల్లితెరలో మరి కార్తీక పౌర్ణమి ప్రోగ్రాం కండక్ట్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఆ ప్రోగ్రాంలో అక్కడున్న స్టార్స్ అందరూ కూడా పాల్గొని ఒకరు పాటల ద్వారా, మరొకరు డ్యాన్స్ల ద్వారా అందరినీ కూడా అలరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి ఆ కార్తీక పౌర్ణమి ప్రోగ్రాంలో రామ్ ప్రసాద్ కూడా తన వంతుగా తాను పార్టిసిపేట్ చేయడంతో అక్కడే ఉన్న రష్మి కూడా రామ్ ప్రసాద్తో ఇలా మాట్లాడుతుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. ఇక ప్రోగ్రాం జరుగుతున్న మధ్యలోనే రామ్ ప్రసాద్ దగ్గరికి వెళ్ళి, రామ్ ప్రసాద్, నాకు సుధీర్ అంటే చాలా ఇష్టం, తాను లేకపోతే నేను బ్రతకలేను, దయచేసి నాకు సుధీర్తో మాట్లాడండి, నాకు సుధీర్ చాలా చాలా ఇష్టం, నా లైఫ్ పార్ట్నర్గా తానుంటే చాలా బాగుంటుంది అంటూ కూడా మరి అక్కడున్న రామ్ ప్రసాద్తో మాట్లాడిందట రష్మి. ఇక ఆ విషయం విన్న రామ్ ప్రసాద్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏంటి రష్మి ఉన్నట్టుండి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి.